దేవుడు మిమ్మలను మీ కుటుంబములను ఆశీర్వదించును గాక. మీ భవిష్యత్తును దేవుడు దీవించును గాక. మీ పనిని దేవుడు ఆశీర్వదించును గాక. మీ ఇంటికి అడుగుపెట్టి ప్రభువా, ఈ ఇంటిని జ్ఞాపకం చేసుకోండి, ఈ ఇంటి అవసరాలు తీర్చండి, ఈ ఇంట్లో రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి, మారు మనసు దయచేయండి. మరి దేవా, నీ సన్నిధిలో నిలవబడి నిన్ను ప్రార్థన చేసుకొని పరలోక రాజ్యములో ప్రవేశించే నాయన స్థితిని ప్రతి బిడ్డకు దయచేయమని వచ్చిన ప్రతి మనిషిని ఇంట్లో అడుగుపెట్టి ప్రార్థన చేశారంట. అది నీకు చాలదా? చాలదా? ఆ ప్రార్థన చాలదా? ఆ మాట చాలదా? ఏం కావాలి నీకు? బయట అడుక్కుండేవాడు పోతే ఒక్కొక్కడికి అది కనపడి అరే అయ్యా అమ్మా అని అంటుంటే వాళ్ళు అడుక్కుండేవాళ్ళు దా, ఇట్లా దా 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 అని పిలిచిస్తుంటారు కొంతమంది డబ్బులు. నీ ఇంటికి వచ్చిన దైవ సేవకుని, దేవుని బిడ్డలను, పరిశుద్ధులను ప్రేమతో ఆహ్వానించుకోలేని, పరిశుద్ధులకు పరిచర్య లేనటువంటి దౌర్భాగ్యపు స్థితి ఈరోజు మన హృదయాలలో ఉంది అని అంటే సాతాను మన ఆత్మలను నష్టపరచడానికి ప్రయత్నం చేయట్లేదా? మన దీవెనను సాతాను దొంగిలించట్లేదా చెప్పండి? దొంగిలిస్తున్నాడా లేదా? అందుకే వాడిని సాతాను ఏమన్నాడు? దొంగ అన్నాడు. వాడు దొంగిలిస్తున్నాడు, వాడు దొంగ, వాడు దొంగిలిస్తున్నాడు మన దగ్గరున్న ఆశీర్వాదాలు. కొందరు ఎరుగకయ్యే దేవదూతలకు ఏం చేశారు? పరిచర్య చేశారు. ఎరుగకనే వచ్చింది దేవదూతలని తెలియదు వాళ్ళకి. ఎలా రా రండి అన్నారు. ఆహారం, కొంచెం ఆహారం తినండి, మీరు సేద తీర్చుకోండి, బలం పొందుకోండి మీరు అని ఈ మీ దాసుని గుడారం తర్వాత వెళ్ళిపోండి. వచ్చిన వాళ్ళు ఊరకనే వెళ్ళారా? వచ్చిన వాళ్ళు ఏం చేశారు? దీవించి వెళ్ళారు. ఆమేన్, హల్లెలూయా. వచ్చిన వాళ్ళు ఊరకెళ్ళాలా, దీవించి వెళ్ళారు, వెళ్ళి ఆశీర్వదించి వెళ్ళారు. సారా పరిచర్య చేసింది, వృద్ధాప్యములో ఉంది, ముసలది పాపం అయిపోయిందా ముసలామ ఏం చేసింది? 3 మానికలు పిండి ఏం చేసిందంట? రొట్టెలు చేసిందా? ఇవాళ ఇంటికి వెళ్తే నీళ్ళు ఇచ్చేవాళ్ళు లేరు సరిగా. 3 మానికలు పిండి ఇసిరిందంటే ఆమె వయసు ఎంత? వండి పెట్టిందంటే మామూలు విషయమా? అందుకన్నారు సారా మామూలు విషయమా? సారాను చాలా తెలియదు. సారాలో ఉన్నటువంటి ఒక బలమైనటువంటి విశ్వాసం చాలామంది స్త్రీలకు తెలియదు పాపం. సారాకున్నంత ధైర్యము ఈరోజు క్రైస్తవ స్త్రీలకు ఉండుంటే మీరు ఎంతోమందిని బాగు చేసుకుంటారు. ఈరోజు క్రైస్తవ స్త్రీలు ఎలా ఉన్నారో తెలుసా? పిరికోలు, పిరికితనం ఉంది ఎక్కువ, భయం. అమ్మో వాళ్ళు ఏమంటారు, వీళ్ళు ఎవడు వాడు మిమ్మల్ని అనేది అసలు ఆడికి ఏం సంబంధం మిమ్మల్ని అంటానికి? అయ్యో మీ ఇంటి పక్కోడు ఏమన్నా, మీ ఇంటి పక్కింటి వాళ్ళు ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా కొడతారా? ప్రార్థన పెడితే వాళ్ళు ఏమంటారు వీళ్ళు ఏమంటారు అని ఎవడు అనేది అసలు ధైర్యం.
సారా అబ్రహాము అన్నాడు, ఐగుప్తు రాజు అబీమెలెకు ఇంటికి తీసుకెళ్తే వెళ్ళింది వెళ్ళలేదా? నేను బాగున్నాయా, నాకు భయం వేస్తుంది అన్నదా? మన వాళ్ళని కదిలిస్తే ఇదే మాటలు, ఊరికి ఏడుపు. ఎందుకు పనికిరాని ఏడుపులు ఎందుకు? ధైర్యం ఉండాలా, రోషం ఉండాలా. చచ్చినా బ్రతికినా ప్రభు బిడ్డగా చావాలా. ఎందుకు పిరికితనం ఎందుకు? నీ దగ్గర దేవుని ఆత్మ నీలో ఉంటే, పరిశుద్ధాత్మ నీలో ఉన్నది అన్నాడు. మీరు మరలా భయపడుటకు దేవుడు మీకు పిరికి ఆత్మను మీకు దేవుడు ఇవ్వలేదు. ఏ ఆత్మనిచ్చాడు మీకు? దత్తపుత్రాత్మను, స్వీకర పుత్రాత్మనిచ్చాడు. భయపడేది దేనికి భయపడాలి? తప్పు చేయటానికి భయపడాలి. తప్పు చేసినప్పుడు తలదించుకోవాలి, భయపడాలి. నీతిగా నిజాయితీగా బ్రతికేటప్పుడు భర్త అయినా నిలబడి నీకు సమాధానం చెప్పాల్సిందే. అవునా లేదా? చెప్పాల్సిందే. నిజాయితీగా బ్రతుకు, దేవుని కొరకు కష్టపడు, యథార్థంగా బ్రతుకు. దొంగతనంగా మనం భక్తి చేయాల్సిన అవసరము లేదు. ప్రభు బిడ్డవు నువ్వు. ఈ లోకానికి ప్రభు నిన్ను పంపించుకున్నాడు. ఈ లోకంలో తన పని కొరకు నిన్ను పంపించుకున్నాడు. నువ్వు నీ తండ్రి పనిని భూమి మీద చేసి, నీ తండ్రిని గణపరిచి మెప్పించి మరలా నీ తండ్రి దగ్గరికి చేరాలి. అది సారాలో ఉన్నటువంటి మంచి గొప్పతనం. భయపడేది కాదు. ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళింది తెలుసా? కొంతమంది అంటారు, నేను రాలేను, నువ్వే పోయి పని చేసుకొని రాపో, నేను ఏడొచ్చాను రా, మేము రామంటారు. కొంత పని చేయడానికి వెళ్తామంటే మన ఇద్దరం వెళ్ళి పని చేసుకుని, నేను రాలేను అయ్యో, అక్కడ నాకు ఎవరు తెలియదు గాను, నేను ఏడు ఉండేదాన్ని, నేను ఉండలేను, నువ్వు పోయి పని చేసుకొని రాపో, నేను ఉంటా గాను, ఎట్నా కట్టో ఏడో అని అంటారు. ఏడెందుకు నువ్వు? ఏడెందుకు సైతాన్ శోధనలో పట్టానికా? భర్త రమ్మంటే వెళ్ళిపోవడమే, ఆలోచించకూడదు అంతే. భర్త నువ్వు ఉండు, నేను వెళ్ళి పని చూసుకొని వస్తాను అంటే ఉండటమే. భర్త రమ్మంటే ఎమ్మడబడి వెళ్ళిపోవడమే. నువ్వు, నీకు అవసరం లేదు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి, ఎక్కడ తీసుకుపోతే అక్కడికి వెళ్ళాలంతే. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ ఉండాలి. దైవభక్తి విషయంలో ఎంత జాగ్రత్త, ఎంత భక్తిని, ఎంత రోషాన్ని కనబరచాలి. అంతేగాని పిరికితనం ఎప్పుడు పనికిరాదు, మంచిది కాదు. ఎందుకు భయపడేది దేనికి? కష్టపడి పని చేస్తున్నావు, నీకన్నా ఊరకు తిండి పెడుతున్నారు ఇంట్లో, ఊరికనే తిండి పెడుతున్నారా? బట్టలు ఉతుకుతున్నావు, అన్నం వండుతున్నావు, 2 రోజులు వండకుండా ఆడ పెట్టు, బట్టలు ఉతుకుండు వండి ఆడ గొడవ పెడితే 2 రోజులు మొత్తం ఆడ పెట్టు, అప్పుడు ఉతికితే అర్థమవుతుంది ఆయన.
అప్పుడు తెలిసిద్ది. మొత్తం పని చేసి నీ పని నువ్వు చేస్తున్నావు, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు. అందుకన్నాడు ఒకరినొకరు సన్మానించుకోవాలి, గౌరవించుకోవాలి. కానీ ఒకరి మీద ఒకళ్ళు ఆధిపత్యం చూపించడానికో పురుషాధిపత్యమును కనపరచడానికో పిచ్చి పనులు చేయకూడదు. నేను కూడా అప్పుడప్పుడు నాకు కోపం వచ్చి నేను ఎట్లా ఆలోచించుకున్నాను కాదు. దేవుని పనికి వచ్చాం భూమి మీద. మనకెంత దేవుడు భూమి మీద అధికారం ఇచ్చారో వాళ్ళకంత అధికారం ఉంది. వాళ్ళ మాటలు మనం వినాలి, వాళ్ళ మాటలు మనం గౌరవించాలి. తప్పదు. ఎవరైనా పురుషుడైనా స్త్రీలైనా ఎవరైనా ఎవరికి వాళ్ళే. మనం ఆలోచించుకుంటేనే భూమి మీద మనకు ఒక మంచి కుటుంబం ఏర్పడుతుంది. అంతేగాని నేను చెప్పిందే చేయాలి, నేను గీసిందే గీత, నువ్వు గీత దాటావనుకోండి ఇంకంతే నిన్ను అడవికి పంపిస్తాను అన్నావు అనుకోండి, అంతే కదా. గీత దాటితే అడవికి వెళ్ళిపోయింది. మరి అట్లాగనే గీత దాటినందుకు అడుగు పంపించినట్టు అవుద్దా? మనం అంటే ఆగుద్దా? చేసే పనిలో నిజాయితీ, మాటల్లో నీతి ఉండాలి. అప్పుడు మనం ఏం చేసినా నీ భర్త కూడా నిన్ను గౌరవిస్తాడు. అందుకని అన్నాడు, పురుషులు మీ సత్క్రియలు చూసి, నీ మాట తీరు చూసి, మనం కూడా వివేకంతో, స్త్రీలు కూడా వివేకంతో నడుచుకోవాలి భర్తల పట్ల కూడా. ఎక్కడ ఎలా మాట్లాడాలో, అక్కడ ఏం చేయాలో అది అంతవరకు అంతవరకు. అనవసరమైనటువంటి చీటికి మాటికి శోధనలు తెచ్చిపెట్టుకోకూడదు స్త్రీలైనా కూడా. అవసరమేముంది తెచ్చిపెట్టుకొని, అవసరమైనటువంటి గొడవలు సమస్యలు తెచ్చిపెట్టుకొని ఇంటిని బాధపరుచుకునే అవసరం ఏమిటి? కొంతమంది స్త్రీలు అలా ఉండటం వలన పురుషులు వాళ్ళను కనీసం లక్ష్య పెట్టకుండా వదిలేస్తారు. చీటికి మాటికి గొడవలు పడతారు, చీటికి మాటికి అనుమానం పడుతుంటారు, చీటికి మాటికి ప్రతి చిన్నదానికి వాళ్ళ మీద రకరకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతుంటారు. అందుకని వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు వీళ్ళని పట్టించుకోరు. ఎందుకంటే ఈమె దేవుణ్ణి నమ్ముకున్నది, ఈమె గుణం నాకు తెలుసులే, ఈమె ఎట్లా మాట్లాడుతూ ఎలా చేసిద్దని వాళ్ళు మనకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకుండా మనల్ని వదిలేస్తారు. వదిలేయటం అంటే పట్టించుకోరు, రెస్పెక్ట్ ఇవ్వరు మనకి. అదే నువ్వు దైవభక్తిని సరిగా కొనసాగించు, ఎలా ఉంటుందో.